హాయ్ అండి, welcome to my channel. ఇదైతే పూస పూస నెయ్యి అండి, ఇంట్లోనే ప్రిపేర్ చేశాను. వెన్నని విస్కర్తో చిలక్కుండా, మిక్సీ పట్టకుండా, మజ్జిగ కవ్వంతో కూడా చిలక్కుండా వెన్నని మేగడలో నుంచి వెన్న ఎలా ప్రిపేర్ చేసి మజ్జ ఇలా నెయ్యి చేశాను అనేది వీడియోలో చూడండి. ఇదైతే నేను పాల మీద మేగడిని ఇలా స్టోర్ చేస్తాను స్టోర్ చేస్తాను అనమాట. ఇది దగ్గర దగ్గర ఒక twenty to twenty five days మేగడ అనమాట. ఇందులో కొంచెం కూలింగ్ వాటరు, అలానే మనం ఉల్లిపాయలు కట్ చేస్తాం కదా, ఉల్లిపాయలు కట్టరు దాంట్లో వేసి నేనైతే ఇప్పుడు ఈ వెన్ననైతే తీస్తానమాట. కూలింగ్ వాటర్ అయితే కంపల్సరీ ఉండాలండి. ఇది సగం వేసాను అనమాట, రెండు రెండు భాగాలుగా చేసి సగం సగం వేసాను. ఇలా వేసి కూలింగ్ వాటర్ అనేది కంపల్సరీ అనమాట. వాటర్ వేసుకొని మనం ఉల్లిపాయలు కట్టరతో ఎలాగైతే మనం ప్రెస్ చేసేదన్నా తాడుతో లాగేదన్నా ఉంటే, ఏది అవైలబుల్గా ఉంటే దాంతో మీరు ట్రై చేయండి. చాలా ఈజీగా వెన్న అయితే వచ్చేస్తుంది. కరెంట్ లేకపోయినా మిక్సీతో పని లేకుండా ఈజీగా ఇలా కూడా ట్రై చేయొచ్చు అనమాట. ఇలా కొంచెం ఐస్ గడ్డలున్నా ఈజీగా తొందరగా వచ్చేస్తుంది అనమాట. ఇలాగా నేను ఈ కట్టర్తో చే వేసి ఇలా ప్రెస్ చేస్తే వెన్న అనేది ఆటోమేటిక్గా ఈజీగా వచ్చేస్తుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇలాగా ఫైవ్ టు టెన్ మినిట్స్ ఇలా చేస్తే ఈజీగా వెన్న అనేది వచ్చేస్తుంది. ఇలాగ మొత్తం పాలలాగా అయిపోతుంది కదా, దీంట్లో మనం గడ్డ అనేది వేసుకుంటే, ఐస్ గడ్డ అనేది వేసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, నేను ఇక్కడ స్టీల్ కప్పులో కానీ స్టీల్ గ్లాస్లో కానీ డీప్లో ఐస్ అనేది పెట్టుకోండి అప్పుడు, లేదా ఐస్ క్యూబ్స్ అన్నా వేసుకోవచ్చు. ఈజీగా వెన్న అనేది డివైడ్ అయిపోతుంది అనమాట ఇందులో నుంచి. ఇప్పుడు చూడండి, ఇలా వచ్చింది కదా, ఇంకొంచెం ప్రెస్ చేస్తే వెన్న అనేది వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు గిన్నెలో వేసుకొని నెయ్యి కాచుకోవటమే. నేను ఇంకో ఒక సగమే ఇందులో వేసాను, ఇంకో సగం మళ్ళీ ఇలాగా చేశాను అనమాట. ఇదిగోండి చూడండి, దీంతో
దీంతో కూడా ఇంతలాగా వెన్న అనేది వచ్చింది. మిక్సీ పట్టకుండా, మజ్జిగతో కవ్వ మజ్జిగ కవ్వంతో చిలక్కుండా చాలా గట్టిగా కూడా వచ్చిందనమాట. మీకు ఈ టిప్ యూజ్ అయితే ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. దీంట్లో ముఖ్యంగా మెయిన్ ఐస్ వాటర్ అండి. ఐస్ వాటర్ కానీ కూలింగ్ ఐస్ గడ్డలు కానీ వేస్తే తొందరగా వచ్చేస్తుంది అనమాట. ఇలా మొత్తం ఇంకొకసారి కూడా తీసేసుకున్న తర్వాత వెన్న అనేది దీన్ని పొయ్యి మీద పెట్టి ఇదిగోండి ఇంకొకసారి వేసాను. ఐస్ కొంచెం ఇలాంటిది ఐస్ వేసాను అనమాట. వేసి రెండోసారి కూడా ఇదే విధంగా వేసి వెన్న అనేది తీసాను అనమాట. ఇదిగోండి ఇలాగ వెన్న అనేది తీసాను.
ఫస్ట్ టైం కొంచెం గట్టిగా వచ్చింది, తర్వాత వాటర్ ఎక్కువ అవటం వల్ల కొంచెం నురగ నురగ కింద వచ్చిందనమాట. అంతేను, పెద్ద తేడా ఏం లేదు. ఇది కూడా వెన్నేనమాట. ఇదిగోండి దగ్గరికి తీస్తే వెన్న వస్తుంది అనమాట. ఇదిగోండి వెన్న, ఇదిగోండి ఇలా దగ్గరికి ప్రెస్ చేస్తే వెన్న వెన్న రాలేదని అనుకోమాకండి, ఇది అంతా కూడా వెన్న, ఈ నురగ మొత్తం కూడా వెన్నే అనమాట. ఇదిగోండి. సో ఇలా మొత్తము కూడా వెన్న తీసేసుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టి వేడి చేసుకోవటమే. ఇలా కలుపుతూ ఉండాలండి, కలుపుతూ ఉంటేనే మనకి రవ్వ రవ్వ కింద ఉంటుంది. అలానే గోల్డెన్ బ్రౌన్ కలర్లో రావాలన్నమాట. ఇదిగోండి అయిపోవచ్చింది. ఈ విధంగా మొత్తం కలుపుతూ ఉండాలి. ఒక థర్టీ మినిట్స్ పడుతుందండి మొత్తం ప్రాసెస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత. ఇక్కడ ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసింది. ఈ టైంలో దగ్గరే ఉండి కలుపుతూ ఉండాలన్నమాట. నేను లాస్ట్లో తమలపాకులు లాంటివి ఏమి వేయను, అలానే ఉంచేస్తాను. దాని టేస్ట్ దానికే ఉంటుంది. ఇంకేమన్నా వేస్తే నాకు టేస్ట్ నచ్చదనమాట. చూడండి ఇలా నొరగొస్తే మనకి అయిపోయినట్టే. ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసాను అనమాట. ఆఫ్ చేసినా ఇది అనేది నొరగ అనేది పైకి వస్తూనే ఉంటుంది ఒక ఫైవ్ మినిట్స్ వరకు. ఇది ఇలా కలుపుతూనే ఉండాలి. స్టవ్ మీద నుంచి దించేసేసుకోవాలి అవసరమైతే. ఆ హీట్కి ఇలా నొరగొస్తూనే ఉంటుంది అనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా నెయ్యి చూడండి ఎంత రవ్వ రవ్వ కింద వచ్చిందో. మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఉపయోగపడే టిప్స్ తోటి వంటలు అలానే క్లీనింగ్ టిప్స్ ఇలాంటివన్నీ ఉంటాయన్నమాట నా ఛానల్లోని. Please subscribe my channel. ఈ వీడియోలో టిప్ కనుక మీకు అర్థమైతే నచ్చితే ప్లీజ్ షేర్ చేయండి, అలానే లైక్ చేయండి.